హలో అండి, welcome back to my channel. ఈసారి మామిడికాయ కారం పెట్టడానికి నేనే ఇంట్లో మామిడికాయలను ముక్కలుగా కట్ చేసుకున్నానండి. రేట్లు అయితే విపరీతంగా ఉన్నాయండి. కాయలు కొనడానికి ఎంత ఉందో ఇంకా కాయలు ముక్కలు కొట్టేయడానికి కూడా అంతే రేటు ఉంది. ఎందుకులే మనకు రాని పని అని చెప్పి ఇంకా నేనే ఇంట్లోకి తెచ్చి అలా ముక్కలు కొట్టానండి చిన్నగా. వాళ్ళకంటే నేనే బాగా కొట్టినాను అనిపించింది. ఇంకా మామిడికాయ ముక్కలు కొట్టిన తర్వాత ఇంకా నేనైతే ఫస్ట్ నువ్వుల కారం పెడుతున్నానండి.
ఈ కారం అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. పిల్లలు కొంతమంది అస్సలు కారం తినరు కదా, అలాంటి వాళ్ళ కోసము ఈ కారం అయితే పెట్టాలండి ప్రతి ఒక్కరు ఇంట్లో. చాలా ఈజీ అండి, సేమ్ అలానే, కాకపోతే ఇలా నువ్వులు అనమాట అంతే. ఇంకా నేను ముక్కలు కొట్టిన తర్వాత ఫస్ట్ పోపు పెడుతున్నానండి. పోపు చల్లరారు వరకు మనం అన్నీ చేసుకోవచ్చు కదా అని ఇంకా పోపు కోసం ఆయిల్ అయితే బౌల్లో పోసి మంచిగా కాగిన తర్వాత కొంచెము జీలకర్ర ఆవాలు వేసి చిటపట అన్నాక ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేగినాక ఇంకా ఇంగువ, కొంచెం పసుపు, కొన్ని ధనియాలు వేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఇంకా పక్కన పెట్టి ఆయిల్ చల్లగా చేసుకున్నానండి. ఇంకా తర్వాత ఒక చిన్న బేసన్ తీసుకొని అందులో నువ్వులు వేయించి పొడి చేసి వేసానండి. ఇంకా నువ్వుల పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం ఆవాల పొడి, కొంచెం అంటే కొంచెం మెంతుల పొడి అండి. చేదు ఉంటుంది కదా, ఇంకా అదైతే చూసి వేసుకోవాలి, ఎక్కువైందనుకో మరీ చేదు అయిపోతుంది. ఇంకా రుచికి సరిపడినంత సాల్టు, కొన్ని శనగలు, కొన్ని ఎల్లిపాయలు వేసి మంచిగా అంతా కలిసేలాగా కలిపినానండి. ఇంకా తర్వాత మనం పోపు పెట్టుకున్నాం కదా ఆయిల్, ఇంకా ఆయిల్ కూడా వేసి మంచిగా అంతా కలిసేలాగా కలిపి ఇంకొకసారి అయితే రుచి చూసానండి. ఒకవేళ సాల్ట్ కూడా తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చని. ఇంకా మంచిగా చూసిన తర్వాత ఇంకా కట్ చేసిన మామిడికాయ ముక్కలు వేసి మంచిగా అంతా కలిసేలాగా మనము వేసిన సోగు ముక్కకు బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఈ కారంని ఆ ప్లాస్టిక్ డబ్బాలో వేసి స్టోర్ చేసుకోవడమేనండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే తెలంగాణ స్టైల్లో నువ్వుల కారం అయితే రెడీ అయ్యిందండి. చాలా బాగుంటుంది.
నచ్చితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Sumalatha వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్.